అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నన్ను రక్షించండి అంటూ ఓ మహిళ అర్చకురాలు ఆవేదన వ్యక్తం చేశారు. C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, Nara Lokesh నాకు మీరే దిక్కు, లేకుంటే మరణమే శరణ్యం అంటున్న బ్రాహ్మణ మహిళ. ఇక గతంలో కన్న కూతురుపై అఘాయిత్యానికి పాల్పడ్డ వ్యక్తులు ఇంటిపైకి వచ్చి ఫోక్సో కేసును కొట్టేయాలంటూ ఇంటిపై దాడికి దిగుతున్న దుండగులు. ఇక పోలీసులు, అధికారులు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేని వైనం. ఇక కొత్తపేట మండలం మందపల్లి గ్రామం బ్రాహ్మణ మహిళ ఆవేదన. ఒంటరి మహిళగా ఉండటంతో స్థానిక నాయకులు విచక్షణ రహితంగా ప్రవర్తన చేస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
కున్న ఆస్తుల మీద ఊళ్ళో పెద్ద మనుషులు సిద్ధంశెట్టి వీరవెంకట సత్యనారాయణ, ధనాల రామకృష్ణ గారు కన్నేసి ఆ నానా ఇబ్బందులకు గురి చేస్తూ ఆ ఆస్తిపాస్తులన్నీ లా లాక్కున్నారండి. నేను కష్టపడి కోర్టులో వేసుకుని పర్మనెంట్ ఇండక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నానండి. పర్మనెంట్ ఇండక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నానండి తెచ్చుకున్నానండి దేవస్థానంలో కూడా అలాగే ఇబ్బంది పెడుతుంటే నేను ఏసీ గారి దగ్గర నుంచి లెట్ పర్మనెంట్ది తెచ్చుకున్నానండి తెచ్చుకున్నానండి నేను పర్మనెంట్గా ఉండేలాగా నేను ఆర్డర్ కాపీ తెచ్చుకున్నానండి. దేవస్థానం నుంచి, దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి తెచ్చుకున్నానండి. నేను వంతు చేసుకుంటున్నానండి. వీళ్ళ స్థలాలు అన్యాక్రాంతం చేసేసి నా బిడ్డలిద్దరిని నన్ను బతకనివ్వక స అక్రమంగా నిర్మాణాలు చేసేస్తున్నారండి. పర్మనెంట్ ఇండక్షన్ ఆర్డర్ ఉన్నా కూడా ఆ స్థలాల జోలికి వెళ్ళి ఇళ్ళు కట్టేసి గోడలు కట్టేసి నానా ఇబ్బందులు కట్ ఇబ్బందులు పెట్టేస్తున్నారండి. ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు. నేనని దేహి అని కూడా నా జోలికి రావద్దని ఆ స్థలం దగ్గరికి వెళ్ళి మరీ దేహి అని కాళ్ళు కూడా పట్టుకున్నానండి. అయినా సరే వాళ్ళిద్దరూ తన్నేసి నానా ఇబ్బంది పెట్టి చీర పెట్టుకుని లాగి నానా ఇంకా ఇబ్బందులు పెట్టారండి. నేను చెప్పుకోలేని స్థితిలో ఉన్నానండి శారీరకంగా, మానసికంగా. ఈ ధనాల రామకృష్ణ గారు, సిద్ధంశెట్టి వీరవెంకట సత్యనారాయణ గారు కూడా నన్ను వదిలిపెట్టి ఇలా లేరండి, చంపేస్తానంటున్నారు.